విజయనగరం పేలుళ్ల కుట్ర కేసులో ఐదో రోజు నిందితుల విచారణ కొనసాగనుంది. దీనికి సంబంధించి వివరాలు మా ప్రతినిధి ఓబులేషు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయనగరం పేలుళ్ల కుట్రదారుల విచారణ ఐదో రోజు కొనసాగనుంది. ఈ ఐదో రోజు విచారణ మరికొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. అంటే ఈ నాలుగు మిగతా నాలుగు రోజులు జరిగిన విచారణ పూర్వపరాలు పరిశీలిస్తే ఈ విజయనగరం పేలుళ్ల కుట్ర కేసులో ప్రధాన నిందితులైన సిరాజ్, సమీర్లు కూడా మొదటి రోజు వ్యక్తిగత విషయాలతో పాటు ఎఫ్ఐఆర్లో సేకరించిన సమాచారాన్ని ఈ ఎన్ఐ అధికారులు కావచ్చు, లేదా యాంటీ ఇంటెలిజెన్స్ అధికారులు కావచ్చు, లేదా కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులు వాటి మీద నిందితులైన సిరాజ్, సమీర్లతోటి సమాచారం రాబట్టారు. అయితే రెండో రోజు మరింత కాస్త వేగ వేగవంతం చేసి అందులోని ఆ వ్యక్తిగత విషయాలతో పాటు వాళ్ళు సిరాజు, సమీర్లు ఉగ్రవాద కార్యకలాపాలు దిశగా అడుగులు వేసిన విధానము, వారికి పరిచయాలు, సామాజిక మాధ్యమాల్లో వాళ్ళ యొక్క ఖాతాలు, తర్వాత తెలుగు రాష్ట్రాలతో పాటు మిగతా రాష్ట్రాల్లోని స్లీపర్ సెల్స్, అదేవిధంగా విదేశాల్లో ఉన్నటువంటి హ్యాండ్లర్స్ యొక్క సమాచారాన్ని కూడా పూర్తిగా సేకరించారు. అయితే మూడో రోజు మరింత వేగవంతం వేగవంతం చేసి ఈ అంశాలు ఏదైతే సిరాజ్ సమీర్లు సిరాజ్ సమీర్లు స్లీపర్ సెల్స్ తర్వాత హ్యాండ్లర్స్ విషయంలో ఎలా వాళ్ళతో సహాయ సహకారాలు పొందారు, అదేవిధంగా ఏ విధంగా సమాచారం సేకరించారు, తర్వాత వీరు ఏ విధంగా స్లీపర్ సెల్స్ని ఈ ఉగ్రవాద భావజాలం దిశగా ఎలా వ్యాప్తి చెందారు, వీరి సామాజిక మాధ్యమాల్లో హ్యాండ్లర్స్కు స్లీపర్ సెల్స్కు సాగిన సామాజిక సమాచార సమాచార సంప్రదాయాలు, ఆర్థిక వ్యవహారాలను లోతుగా ఎన్ఐ అధికారులు కావచ్చు, కౌంటర్ ఇంటెలిజెన్స్ కావచ్చు సమాచారాన్ని రాబట్టారు. అయితే నాలుగో రోజు విషయానికి వస్తే నాలుగో రోజు మాత్రం పలు కీలక ఈ మూడు రోజుల్లో కూడా కీలకమైన అంశాలు రాబట్టినప్పటికీ నాలుగో రోజు మరింత కీలకమైన అంశాలు విచారణలో వెలుగు చూసినట్లు మనకు తెలుసు. ప్రధానంగా ఈ పేలుళ్లకు సంబంధించి మొత్తం దాదాపు సిరాజ్, సమీర్లు దాదాపు వాళ్ళ హ్యాండ్లర్స్ సమాచారం మేరకు దాదాపు ఏడు ఏడు ప్రాంత ఏడు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా ఏడు రాష్ట్రాల్లో ఎంపిక చేసుకున్నప్పటికీ కూడా విజయనగరాన్ని ఎందుకు పేలుళ్లకు మొట్టమొదటిగా ఎంపిక చేసుకున్నారనే విషయాన్ని మీద లోతుగా దర్యాప్తు చేయగా తన విషమయం కలిగించే ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే తన మొట్టమొదటి పేలు టార్గెట్ ఒక విజయనగరం మాత్రమే, మొదటి విజయనగరం నుంచి తన పేలుల కుట్రకు పాల్పడ పేలుల కుట్రను ప్రారంభిస్తానని చెప్పి సిరాజు తన దర్యాప్తు దర్యాప్తు అధికారుల విచారణలో వెల్లడించిన సమాచారం. అయితే ఎందుకు సౌదీ నుంచి ఉన్నటువంటి హ్యాండ్లర్ అయితే ఈ సమాచార కుట్ర ఈ పేలుళ్ల కుట్ర సంబంధించిన సమాచారాన్ని తర్వాత కార్బ పేలుళ్లను కార్యకలాపాలను పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు సిరాజు సమీర్లకు తగిన సలహాలు సూచనలు అందిస్తున్న సౌదీకి చెందినట్టే హ్యాండ్లర్ కూడా మిగతా ప్రాంతాలు ఏదైతే కర్ణాటక కావచ్చు, లేదా హైదరాబాద్ కావచ్చు, ముంబై, ఢిల్లీ పేలుల్లో జర మొదట జరపాలని చెప్పి సలహా ఇచ్చినప్పటికీ కూడా సిరాజు మాత్రం తన లేదు, తన సొంత సొంత గ్రామం, తర్వాత ఎప్పుడూ ప్రశాంతంగా ఉన్నటువంటి యథావిధిగా నిఘా అధికారుల యొక్క నిఘా అధికారుల యొక్క నిఘా తక్కువ ఉన్నటువంటి ఈ విజయనగరంలోని తన మొట్టమొదటి పేలులు ప్రారంభిస్తానని చెప్పి అక్కడే చెప్పేసి ఈ హ్యాండ్లర్కు స్పష్టంగా చేసిన స్పష్టం చేసినట్లు ఆ విచారణలో వెలుగు చూసినట్లయితే, అయితే ఈ అందులో ఆ క్రమంలోనే ఈ అమెజాన్లో పేలుడు పదార్థాలు కొనుగోలు చేయడము, వాటిని తయారు చేయడము, తర్వాత విజయనగరంలోని నాలుగు ప్రధాన ప్రాంతాలు ఏదైతే ముస్లిమేతర ప్రాంతాలు అత్యంత రద్దీగా ఉన్నాయో ఆ ప్రాంతాల్లోనే చేసుకోవడం, అక్కడే ఆ ప్రాంతాల్లోనే అలోకలం చేసి మరొక అంటే ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో ఆ పేలుళ్లకు కుట్ర పన్నుతున్నట్టు సమా వారికి హ్యాండ్లర్కు సమాచారం, ఆ మేరకు ఆ ప్రాంతాలు చేసి పేలుళ్ళ పేలుళ్ల కోసం బాంబుల తయారీకి సిద్ధం కావడము సిరాజ్ ఇవన్నీ కూడా ఈ నాలుగో రోజు విచారణలో వెలుగు చూడడం జరిగింది. అయితే ఈ సిరాజు ఎప్పుడైతే తన కథ కదలికలు అంటే పేలుళ్ళ పట్ల కదలికలు ప్రారంభించాడో, అమెజాన్ నుంచి పేలుడు పదార్థాలు తీసుకుని రావడం, తర్వాత వాటి తయారీ ఉపకరించడం, ఈ దాదాపు ఈ కార్యక్రమాలని సిరాజు సమీర్ యొక్క కార్యక్రమాలని సోషల్ మీడియాలోను తర్వాత హ్యాండర్స్ స్లీపర్ సెల్స్ యొక్క సంప్రదింపులను సంప్రదింపులు ఇవన్నీ కూడా ఎప్పటి నుంచినో నిఘా వేసినటువంటి నిఘా అధికారులు ఈ విషయాన్ని పసిగట్టి తన మూడు నెలల కిందటే ఈ విజయనగరంలో తిష్ట వేసి ఈ సిరాజ్ యొక్క కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసినట్లయితే ఈ నిఘా అధికారుల యొక్క సిరాజు యొక్క కార్యకలాపాలకు అడ్డుకట్ట వేయడం, తర్వాత పేలుడు కుట్రను భగ్నం చేయడంతో విజయనగరానికి పెద్ద ముప్పు తప్పిందని చెప్పి చెప్పవచ్చు. అయితే మిగిలిన ఈ ఇప్పటికే నాలుగు రోజులు విచారణ పూర్తి అయింది. మిగిలిన మూడు రోజులు కస్టడీ తీసుకున్న మూడు రోజులు మిగిలింది. ఈ మూడు రోజుల్లో ఈ సంబంధించి ఏదైతే ఉగ్ర కార్యకలాపాలకు దేశ దేశాల్లో ఉండి నెలకొన్న ఈ స్లీపర్ సెల్స్ హ్యాండ్లర్స్ విషయాలను కూడా పూర్తి స్థాయిలో నిఘా అధికారులు పూర్తిగా సిరాజ్ సమీర్ నుంచి రాబడేందుకు ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఓ to studio.